చిత్తూరు నగరపాలక కార్యాలయంలో నిర్వహించిన డైల్ your MLA కార్యక్రమంలో సుమారు యాభై ఫిర్యాదులు అందాయని ఎమ్మెల్యే తెలిపారు. యాభై డివిజన్లో పలు సమస్యలు ఫోన్ ద్వారా ప్రజలు ఎమ్మెల్యేకు వివరించారని తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి సమస్యకు పరిష్కారం లభించే విధంగా చర్యలు చేపడుతున్నట్లు వెల్లడించారు. ఇప్పటికే నగరంలో పలు సమస్యలు పరిష్కరించడం జరిగిందన్నారు. గత వారంలో నిర్వహించిన డయల్ your కార్యక్రమంలో వచ్చిన ముప్పై నాలుగు సమస్యలు ప్రజల నుంచి ఫోన్స్ ద్వారా అందాయని, అందులో ఇరవై నాలుగు సమస్యలు పరిష్కరించడం జరిగిందని ఎమ్మెల్యే తెలిపారు. పన్నెండు సమస్యలు ప్రాతిపదికన ఉన్నాయన్నారు. రెవెన్యూకు సంబంధించిన వాటిని కూడా సకాలంలో పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో నగరపాలక కమిషనర్ అరుణ, నగర మేయర్ ఆముద, డిప్యూటీ మేయర్ రాజేష్ కుమార్ రెడ్డి, నగరపాలక అధికారులు తదితరులు పాల్గొన్నారు.
థర్టీ ఫోర్ కంప్లైంట్స్ వచ్చాయి, ట్వంటీ వన్ కంప్లీట్ అయిపోయినాయి, పన్నెండు వచ్చి ప్రాసెస్లో ఉన్నాయి. అది కూడా ఆ ఆరు ఏమంటే మున్సిపాలిటీలో టెండరింగ్ వర్క్కి పెండింగ్ కోసము ఎస్టిమేట్లో ఉన్నాయి. ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్లో ఒకటి, రెవెన్యూలో రెండు, పోలీసులో ఒకటి, మిస్లేనియస్ రెండు. అంటే అది అవుట్ ఆఫ్ నియోజకవర్గము గంగాధర నెల్లూరు నుండి వచ్చున్నాయి ల్యాండ్ రెవెన్యూ ఇష్యూలో. So almost twenty one complete అయిపోయినాయి. సో ఉన్న ఆరు కూడా ఎస్టిమేట్లో ఉన్నాయి కాబట్టి అది కూడా కంప్లీట్ అయిపోతుంది. Thank you. పద్నాలుగు కంప్లీటెడ్, సిక్స్ టెండరింగ్ అండ్ ప్రాసెస్లో ఉన్నాయి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో. అది మున్సిపల్ డిపార్ట్మెంట్ వచ్చి ఒక ఇష్యూ వచ్చింది, ఒక ఇష్యూ ఇంకా ప్రాసెస్లో ఉంది. రెవెన్యూ సెవెన్ వస్తే ఫైవ్ కంప్లీట్ అయింది, టూ పెండింగ్ ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్ మూడు గ్రీవెన్స్ వస్తే రెండు కంప్లీటెడ్, ఒకటి పెండింగ్ ఉంది. మిస్లేనియన్స్ రెండు వచ్చింది, రెండు పెండింగ్ ఉంది. సో మున్సిపల్ డిపార్ట్మెంట్లో ఏదైతే పెండింగ్ ఉందో అవన్నీ టెండరింగ్ ప్రాసెస్ ఎస్టిమేషన్స్లో ఆరు వర్కులు ఉన్నాయి. సో ఆల్మోస్ట్ మనకి ఏవైతే ముప్పై నాలుగు కంప్లైంట్స్ వచ్చాయో ఇరవై ఒకటి సాల్వ్ అయినాయి, పన్నెండు ప్రాసెస్లో ఉన్నాయి టెండరింగ్ అండ్ అదర్ రెవెన్యూ ఇష్యూస్లో. సో పోలీస్ డిపార్ట్మెంట్ ఇష్యూ ఏం మేడం? వైన్ షాప్ టూ టౌనా వన్ టౌనా? Two town. Two town wine shop issue Palamaner road. ఏం ఇష్యూ అది? ఈ శివకుమార్ అనే వ్యక్తికి మీరు ఒక కాల్ చేసి మీరు ఏమి కంప్లైంట్ ఇచ్చున్నారు డైలీ వర్క్ కాల్లో, అది ఎక్కడ అని చెప్పి ఒకసారి ఎవరినైనా పంపించి ఇష్యూని క్లియర్ చేశాను. శివకుమార్ అని నెంబర్ రాసుకుని ఫాలోఅప్ చేశాను. డిపార్ట్మెంట్ ఎవరున్నారు? రెవెన్యూ
దానికి కూడా పెద్దగా వస్తువు లేవు సార్. ఆడుకున్నది ఒక వీల్ చైర్ ఒకటి ఉంది, అది కూడా ఒక చేత.
ఉన్నారు. మీకు కొత్తగా ఇప్పుడు ఒక వన్ వీక్లో కంప్లీట్ trimming కానీ క్లీనింగ్ కానీ play equipment అంతా కూడా రెడీ.
Sir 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 కానీ చిత్తూరు రైల్వే స్టేషన్ ఒకటి చిత్తూరులో ఉంటే బాగుంటుంది సార్. ఇరవై తారీఖు ఉండిపోతుంది సార్.
తిరుపతి తిరుపతిలో నిలిచిపోతారు sir.
Radio studio. Okay okay, right right.
Sir.
నమస్తే.
సార్ నేను మా ఊర్లో తాగునీటి సమస్య చెప్పాను సార్.
ఏం చెప్పారు? ఓకే.
మూడు మూడు వారాల ముందు చేశాను సార్. మాది కంప్లైంట్ తీసుకున్నారు. ముప్పై ఆరు సార్, ముప్పై ఆరు పులుగుపల్లి ఊపర్ల పంచాయతీ సార్. నేను మున్సిపల్ ఆఫీస్లో వస్తే అయితే
ఓకే, రైట్ రైట్. నేను ఇప్పుడు ఒకసారి ఈ మీటింగ్ అయినాక అన్ని వెరిఫై.
అన్నా ఇక్కడ రోడ్డు పైన డ్రైనేజ్ ఇబ్బంది అయిపోయి మొత్తం నీళ్ళంతా నీళ్ళు చాలా మేము ఇబ్బందిగా ఉంటున్నాం.
కట్టమంచిలో. ఓకే
ఈ రోడ్డు పైన అంతా వచ్చేసి చాలా వరకు ఇక్కడ డెంగ్యూ ఫీవర్ అంతా కూడా ఎక్కువగా ఉన్నాయి. ఒకసారి దాని
ఓకే, డెఫినెట్గా డెఫినెట్గా కట్టమంచి నుండి ఎక్కువ డ్రైనేజ్ సమస్య ఉంది. ఒకసారి చూసి నేను విజిట్ కూడా చేస్తాను.
సార్ సార్ నమస్తే సార్.
హలో, నమస్తే.
సార్ నేను ఇరవై నుంచి మాట్లాడతాను సార్.
ఇరువారం నుండా?
అవును సార్. సార్ ఒక సంవత్సరంగా లైట్ మలగలేదు సార్.
చెప్పండి.
గల్లంతుంది రోడ్డు మద్రాసు బయట అశోక్ సార్ అక్కడే ఉన్నారు సార్.
అక్కడే ఉండాడా?
కూర్చొని ఉన్నారు సార్.
లైట్లు వేస్తా లేదా?
సార్ ఒక్క సంవత్సరంగా చెప్తా ఉన్నాను సార్, లైట్ మలగలేదు సార్. మద్రాసు బెంగళూరు బైపాస్ రోడ్ సార్.
ఎట్లా రేపుసారి ఓటేద్దామా వద్దా అశోక్? అయితే
ఆయన చెప్పలేదు సార్, నేను మున్సిపల్ ఆఫీస్కి చెప్పినాను సార్.
మున్సిపల్ ఆఫీస్కి చెప్తాం, ఆయనకి చెప్పలేదా?
చెప్పలేదు సార్.
ముందుగా నువ్వు నాయకుడికి చెప్తే కదా, ఓటేసిన నాయకుడికి చెప్తే కంప్లైంట్ ఆఫీస్లో పోయి గలాట్ చేస్తాడు.
అవును సార్.
మీరు ఉత్త ఆఫీసర్కే చెప్తే ఏడ వింటారు వాళ్ళు?
గలాట సార్. సరే సార్, ఒక సంవత్సరంగా వేయలేదు సార్. మద్రాసు బెంగళూరు బైపాస్ రోడ్ ఇరువారం
నువ్వు రేపు పొద్దున ఏడు గంటలకల్లా వెళ్ళిపో అశోక్ వాళ్ళ ఇంటికి.
సార్. సార్
వెళ్ళి ఒక అర్జీ ఇచ్చే లైట్లు మలగలేదని.
నేను కమిషనర్ కూడా ఇచ్చినాను సార్ మొన్న.
ఇచ్చినావా పోయి?
మొన్న ఇచ్చినాను సార్, పోయిన వారం దానికి ముందు వారం. ఆయన ఏం చెప్పలేదు, తీసుకొచ్చుకున్నారు చేస్తామన్నారు అంతే సార్.
చేస్తాము అన్నారు అందరూ చెప్పినట్టే.
అవును సార్.
లేదులే, మొన్న దాకా అపోజిషన్లో ఉన్నాడు కదా, చేయలేకపోయింటాడు.
సార్
ఇప్పుడు చేస్తాడులే, ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది కదా.
అవును సార్, గవర్నమెంట్ వచ్చింది అడిగారు సార్, మేము అంత గట్టిగా అడుగుతున్నాం సార్.
ఓ గవర్నమెంట్ వచ్చిందని అన్నీ అడుగుతూ ఉండారు. అయితే మొన్న ఎందుకు అడగలే?
గవర్నమెంట్ వచ్చింది సార్,
మొన్న ఎందుకు అడగలేదని
వాళ్ళు పట్టించుకోలేదు సార్.
వాళ్ళు అసలు పట్టించుకోరా? సరే సరే, ఓకే. ఓటు అయితే వేసినావు కదా?
ఓటు వేసే కదా సార్ మమ్మల్ని గట్టిగా అడుగుతున్నాను సార్.
ఓ ఓటు వేసినావు కాబట్టి గట్టిగా అడుగుతా ఉన్నావు. వెరీ గుడ్. మేము కూడా గట్టిగా చేయమని ఇప్పుడే చెప్తాను అయితే.
సరే సార్, నమస్తే సార్.
నమస్తే
సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే.
సార్ ఇట్లా లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో మా పెద్దమ్మ పింఛన్ రావంటే పింఛన్ ఇవ్వలేదు సార్. ఇక్కడ కమిషనర్
ఏమేమి కొంచెం బలంగా చెప్పండి.
లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో మా పెద్దమ్మకి పింఛన్కి రాపింటే పింఛన్ ఇవ్వలేదు సార్ ఆమెకి.
పెన్షన్ లేదా?
అవును సార్, ఇక్కడ షుగర్ సార్ కన్నార్ కాలేజ్ కాడ.
షోకార్పేట.
అవును సార్.
పోయినసారి చెప్పావు కదా,
అవును, లేదు సార్, ఇప్పుడే సార్ ఫోన్ చేస్తాను మీకు.
మరి ఇప్పుడు చెప్తే నీకు మూడు నెలలు పడుతుంది. అర్జీ ఇచ్చేయండి ఒకటి.
సరే సార్.
మన గవర్నమెంట్ వచ్చినాక కొత్త పెన్షన్స్ ఇంకా నెల పడుతుంది.
సార్.
మూడు నెలలకు ఒకసారి కదా పెన్షన్స్ రివ్యూ జరిగేది.
సార్.
మీ మీకే కాల్ వస్తుంది మున్సిపాలిటీ నుండి. నీకు ఫోన్ వస్తుంది, డీటెయిల్స్ ఇచ్చేయి, చేస్తారు.
Okay sir.
Right right right.
Thank.
Hello,
Sir నమస్తే సార్.
నమస్తే,
సార్ మేము దుర్గానగర్ కాలనీ నవోదయ కాలనీ నుంచి మాట్లాడుతున్నాం సార్.
చెప్పండి చెప్పండి.
సార్ ఇది మాకు తాగడానికి నీళ్లు సరిగా రావడం లేదు సార్.
తాగడానికి నీళ్ళు సరిగ్గా రావడం లేదు.
అవును సార్, తాగడానికి నీళ్లు సరిగ్గా రావడం లేదు. వారానికి ఒకసారి నీళ్ళు వస్తే ఎక్కువగా ఉంది సార్.
సిక్స్టీన్త్ వార్డా మీది?
అవును సార్, సిక్స్టీన్త్ వార్డ్ సార్.
ఎవరు మీకు అక్కడ కార్పొరేటర్ ఇప్పుడు?
Sir present ఆయన చిట్టిబాబు గారు ఇన్ఛార్జ్గా ఉన్నారు సార్.
చిట్టిబాబు గారు ఇన్ఛార్జ్గా ఉన్నారా?
అవును సార్, ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేశాము, లాస్ట్ మంత్ చెప్పారు, ఇట్లా ఊర్లో ఒకటి శాంక్షన్ అయింది మనకి వేస్తున్నారని చెప్పేసి.
ఇప్పుడు మరి నీళ్ళేమా?
సార్ అది చాలా దూరం ఉంది సార్, పక్కన ఉండే బోర్లోనే మిట్టపైకి నీళ్ళు ఎక్కదని చెప్తున్నారు.
ఓ, మీరు పైన మిట్ట పైన ఉండారా మీరు?
అవును సార్.
సరే, మీకు కూడా ఒక బోర్ వేసేమంటారులే రేపు.
పోయిన సార్.
ఏమ్మా సిగ్నల్ సరిగ్గా వస్తా లేదు.
సార్ నమస్తే సార్.
నమస్తే, చెప్పమ్మా.
సార్ ఇంతకు ముందు వారం సార్ నేను ఫోన్ వైఎస్ కాలనీ నుండి.
వైఎస్ కాలనీ నుండి బోర్వెల్లో
ఆ, మా అబ్బాయికి జాబ్ కావాలని సార్. అబ్బాయి సార్ డిగ్రీ చదివినాడు.
పోయినసారి అడిగావా?
ఆ, అవును సార్, పోయిన వారం కాదు, అంతకు ముందు వారం సార్.
ఆహాహా, పోయిన వారం ఇండిపెండెన్స్ డే ఆడే ఉంటిమి, అంతకుముందు వారము జాబ్ అడిగావు.
ఆ, అవును సార్. ఆ, అవును సార్.
ఓకే రైట్ అమ్మా, జాబ్లు వచ్చినప్పుడు డెఫినెట్గా ఇంటిమేట్ చేస్తారు, అప్పుడు ఇంటర్వ్యూకి రమ్మనండి అమ్మా.
అవును సార్. ఆ, అవునా సార్?
అవును కదమ్మా, గవర్నమెంట్ జాబ్లు వచ్చినప్పుడే కదా జాబ్ ఇచ్చేది. కాడికి పంపించమ్మా, ఆడికి వెళ్తున్నాను, ఆడ జాబ్ మేళ నడుస్తూ ఉంది, ఆడికి రమ్మని, నేను ఆడికి వస్తున్నా.
ఆ, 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 సరే సార్.
ఓకేనమ్మా.
ఆ, సరే సార్.
మాట్లాడుతున్నాను సార్.
చెప్పండి.
సార్, గిరింపేటకి సబ్ జైలుకి ఆపోజిట్లో అంగన్వాడీ కేంద్రం ఉంది సార్.
అవును,
అక్కడ అంగన్వాడీ కేంద్రంలో ఆయా ఆమె పిల్లల్ని సరిగా చూసుకోవటం లేదు, కొడుతుంది, ఎట్లా అంటే అట్లా ర్యాష్గా మాట్లాడుతుంది.
ఏమా పేరేమి?
ఆశ సార్.
ఆశ.
అవును
అంగన్వాడీ టీచర్ సరిగ్గా చూస్తా లేదు, పిల్లల్ని కొడతా ఉంది, అవునా?
సార్. అవును సార్.
ఏం రీజను?
అదే ఆమె సరిగా పిల్లల్ని సక్రమంగా చూసుకోదు, ర్యాష్గా మాట్లాడుతుంది. పిల్లలు బాత్రూమ్ పోతుంటే ఆమె కరగదంటుంది, పిల్లల్ని పేరెంట్స్ని రమ్మంటుంది, ఫోన్ అంతా చేస్తుంది సార్ ఆమె.
ఏ వార్డు మీది? గిరింపేట అంటే వార్డు నెంబర్ ట్వంటీ పంతొమ్మిదా?
ట్వంటీ టూ పంతొమ్మిదో వార్డు.
రైట్ రైట్, నేను చెక్ చేయిస్తాను ఒకసారి.
సరే సార్. ఆమె చాలా ర్యాష్గా.
మాట్లాడుతుంది సార్. ఏడాదో కంప్లైంట్ చేశాము, ఎవరు పట్టించుకోలేదు.
నేను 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 చెక్ చేపిస్తాను. అందుకే ఇండైరెక్ట్గా నేనే పంపించి వెరిఫై చేస్తాను. మీరు చెప్పినట్టుగానే ఉంటే ఇమీడియట్గా మార్చేస్తాం.
ఆమెను ఇమీడియట్గా మార్చేయండి సార్, మీకు ఇది ఉంటుంది సార్.
డెఫినెట్గా డెఫినెట్గా thank you. అది మీకు she uncapable అని అర్థమైందా? ఇమీడియట్ తీసేస్తాం. ఎవరికి చెప్పాలి? ఏ కుమార్ చేస్తానని చెప్పినా అని ఇమీడియట్గా అమ్మాయిని తీసేసి వేరే కొత్త వాళ్ళకి పోస్టింగ్ ఇచ్చాను.
సార్, ఇంట్లో ఇంట్లో నుంచి రమ్మ.
సస్పెన్షన్లో పెట్టండి. హలో హలో
సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, గుడిపాల మండలం బసవాపల్లి పంచాయతీ సార్, కట్టకిందపల్లి గ్రామం సార్.
చెప్పండి చెప్పండి చెప్పండి.